కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో సంక్రాంతి భోగి మంటలతో ప్రతి ఇంట సంక్రాంతి సంబరాలతో వాకిట్లో రంగురంగుల ముగ్గులు వేసి ఆటపాటలతో సంబరాలు చేసుకుంటారు. భోగి లేదా భోగి పండుగ అనున్నది ఆంధ్రులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఆంధ్రులు పెద్ద పండుగగా కోల పందాలతో జరుపుకునే 3 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజును భోగి అంటారు. భోగి పండుగ సాధారణంగా జనవరి 13 లేదా 14 తేదీలలో వస్తుంది. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సిగ కోసం బగబగమండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు చలికి రోజు రోజుకి చలి విపరీతంగా పెరగడంతో ఈ చలిని తట్టుకునేందుకు బగబగమండే మంటలు అందరూ వేయడం వలన ఈ రోజుకు భోగి అనే పేరు వచ్చింది.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీలు, మరి ముఖ్యంగా తెలంగాణలో అయితే సకినాల పండుగ. అదే ఏపీలో అయితే కొత్త అల్లులతోటి కుటుంబంలో ఎంతో కలకలలాడుతూ కోడి పందాలతోటి చాలా బాగా జరుపుకునే పండుగ. సంక్రాంతి అంటేనే మొత్తం కుటుంబం అంతా ఒక్క దగ్గర ఉండి చేసుకునే అతి ముఖ్యమైన పండుగ.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మా కాలనీలో ఫుల్ ముగ్గుల పై పోటీలో చాలా జరుగుతున్నాయి. అండ్ అలాగే మంచిగా వేశారు చూడండి, మా లక్ష్మి ఆంటీ కూడా మంచిగా వేశారు, మా అత్తమ్మ కూడా మంచిగా వేశారు.
నేను మాట్లాడాలి.
మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడాలి. హాయ్ అండి, అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే రైతులకి ఒక కొత్త పండుగ లాంటిది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడే ధాన్యం వస్తాయి, దాంతో అప్పాలు చేసుకొని ఎంతో హ్యాపీగా జరుపుకుంటారు వాళ్ళు. సో ముఖ్యంగా రైతులకి నా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
METRO UDAYAM అభిమానులందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి ఒకటి. సంక్రాంతి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనది. మనం ఈరోజు మహిళలందరూ ఇంటి ముందు రంగవల్లులతో అలంకరించుకుంటూ సంక్రాంతికి పలహారాలు, సకినాలు, అరిసెలు, మడుగులు అను రకరకాల పలహారాలను చేసుకుంటూ ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు. రేపు సంక్రాంతి మకరుడు సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తున్నందున మనం రేపు సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నాం. సో అందరూ ఘనంగా జరుపుకోవాలని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.